హై వ్యూవర్స్, 3 రోజుల క్రితం 4 రోజుల క్రితము బీహార్లోని బరౌని అని చెప్పేసి ఒక రైల్వే స్టేషన్లో రైలు వచ్చింది. కప్లింగ్ సంబంధించి దాన్ని విడదీసే మూమెంట్లో అమర్ అని చెప్పేసి ఈ రైల్వే వర్కర్ ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళాడు. ఇంజిన్ వెనక్కి వచ్చేసింది. Then ఆ రెండింటి మధ్య ఇరుక్కొని పాపం చనిపోయాడు ఆ మనిషి అని మాట్లాడుకున్నాం. అప్పుడు మాట్లాడుకున్నప్పుడు Loco Pilot తప్పిదమని చెప్పేసి మనం వీడియో కూడా ఇచ్చున్నాం. అలా ఎలా వస్తాడు then loco పైలట్లు అనుకుంటే కొంతమంది కింద కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చారు. సిగ్నల్ తప్పిదం అది, హ్యాండ్ సిగ్నల్ ఎవరో తప్పుగా ఇచ్చారు, కమిటీ కూడా వేశారు కదా, రిజల్ట్ వచ్చేదాకా ఆగండిలే అన్నారు. ఇంకా వీడియో కూడా నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు కమిటీ రిపోర్టు Mohammad Suleman అని చెప్పి అక్కడ సిగ్నల్స్ ఎవరైతే ఇస్తున్నారో అతను రాంగ్ సిగ్నల్ ఇచ్చాడు. అతని వల్ల ఇదంతా జరిగింది. ఎంత ఘోరం అండి. అదుపులోకి తీసుకున్నారు అతన్ని. ఇక చనిపోయినటువంటి ఈ రైల్వే వర్కర్ ఉన్నారు కదా అమర్, అతనికి సంబంధించి ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం మేరకు 45 లక్షలు దాదాపు ఎక్స్గ్రేషియా అమౌంట్ అనేది వెళ్ళిందట. అండ్ ఆ ఫ్యామిలీలో ఒకరికి రైల్వే ఉద్యోగం కూడా ఇవ్వబోతున్నారట. సో వీడియో కంక్లూడ్ చేస్తున్నాను. రీసెంట్ టైమ్స్లో రైల్వే ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కానీ, ఇదిగో ఇప్పుడు ఏకం ప్లాట్ఫామ్ దగ్గర వచ్చేసి ఒక అతను చనిపోవటం కానీ, ప్రతి చోట కూడా సిగ్నల్సే. అయితే టెక్నికల్ సిగ్నల్స్లో తేడా వస్తుంది. ఈ Mohammad Suleman లాంటి పనికి మనలో వచ్చేసి హ్యాండ్ సిగ్నల్స్లో తేడా ఇస్తున్నారు. దానివల్ల ఈ ఘోరాలు. చివరికి లోకో పైలట్లు తప్పిదన్నట్టు తేలుతా ఉంది. ఏ రకంగా వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారు అన్నట్టు. కానీ దానికి ముందు సిగ్నల్స్ ఇవ్వటం ద్వారా వాళ్ళు ఆ రకంగా వెళ్ళారు అన్నట్టు. 2-3 ఇన్సిడెంట్స్లో మాత్రం లోకో పైలట్లు ఫోన్ చూస్తూ సిగ్నల్స్ గమనించకుండా వెళ్ళారు. రిమైనింగ్ వాటిలో మాత్రం ఆల్మోస్ట్ హ్యాండ్ సిగ్నల్స్ అన్న తప్పు వస్తుంది, లేదన్నప్పుడు టెక్నికల్ సిగ్నల్స్ అన్నా సరే రాంగ్ వస్తుంది. దానివల్ల లూప్ లైన్లో ఉన్నదాన్ని కూడా వీళ్ళు గుద్దుకుంటా ఉన్నారు. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే సిగ్నల్ వ్యవస్థ, అది హ్యాండ్ సిగ్నల్స్ కావచ్చు, టెక్నికల్ సిగ్నల్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఏమైనా సరే కావచ్చు, స్ట్రెంగ్తన్ చేయాలి, అప్డేట్ చేయాలి. అండ్ ఎప్పటికప్పుడు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పేసి రీచెక్ చేస్తూనే ఉండాలి.